గంగానది తీరంలో బ్రహ్మాండపురవాసులైన విశ్వబ్రాహ్మణ పుణ్యదంపతులైన పరిపూర్ణయాచార్యులు ప్రకృతాంబలు సంతానార్థులై కాశీయాత్ర చేశారు. కాశీనగరంలో పరమశివుడు కలలో కనిపించి విష్ణువు ఆమెకు కుమారుడిగా జన్మిస్తాడని చెప్పాడు. కొంతకాలానికి ప్రకృతాంబ గర్భం ధరించింది. నవమాసాలు నిండుతున్న సమయంలో స్వగ్రామానికి బయలుదేరగా సరస్వతీ నది సమీపంలో మగబిడ్డను స్వస్తి శ్రీ చంద్రమానిన కీలకనామ సంవత్సర కార్తీక శుద్ధ ద్వాదశి నాడు ప్రసవించింది. మరుసటి రోజు పరిపూర్ణాచార్యులు కాలధర్మం చేశారు. ప్రకృతాంబ సమీపంలోని అత్రి మహాముని ఆశ్రమంలో చేరుకొని తన బిడ్డను పెద్దవాణ్ణి చేయమని కోరి తను కూడా తనువు చాలించింది. కర్ణాటకలోని స్కందగిరి పర్వత సానువులో స్థితమైన పాపాగ్ని మఠాధిపతులు అయిన విశ్వబ్రాహ్మణ పుణ్యదంపతులు యనమదల వీరభోజయాచార్యులు వీరపాపమాంబ సంతాన భాగ్యం కోసం పుణ్యక్షేత్రాలు సందర్శిస్తూ అత్రి మహాముని ఆశ్రమం చేరుకుంటాడు. సంతాన ప్రాప్తికై పరితపిస్తున్న ఆ పుణ్యదంపతుల చెంతకు దైవస్వరూపులు అయిన బ్రాహ్మణి అత్రి మహాముని అందజేస్తాడు. వీరభోజయాచార్య, ఈ బాలుడు మహామహిమాన్వితుడు, మునిముందు ఈ బాలుడు ఎన్నో వింతలు చూపించబోతున్నాడు అంటూ ఈ బాలుణ్ణి వీరభోజయాచార్య దంపతులకు అందజేస్తాడు. ఆ పిల్లవాడు వీరప్పయ్యాచార్యులుగా పాపాగ్ని మఠాధిపతి గారింట సనాతన సంప్రదాయాల నడుమ పెరుగుతూ వస్తాడు. అతి చిన్న వయసులోనే బ్రహ్మం గారు కాళికాంబపై సప్తశతి రచించి అందర్నీ అబ్బురపరుస్తాడు. బ్రహ్మం గారి పదవి ఏట వీరభోజయాచార్యులు స్వర్గస్థులవుతాడు. అటు పిమ్మట దేశాటన నిమిత్తమై బయలుదేరబోతూ తన తల్లి ఆశీర్వాదాలు కోరతాడు. అందుకు వారి తల్లి, నాయనా వీరంబొట్లయ్య, బ్రహ్మం గారు చిన్ననాడు వీరంబొట్లయ్యగా పిలువబడ్డారు. పాపాగ్ని ప్రస్తుత మఠాధిపతుల వద్ద దీనికి సంబంధించిన శాసనాలు ఉన్నాయి. మఠాధిపత్యం స్వీకరించవలసిన నీవు ఇలా తల్లిని వదిలిపెట్టి దేశాటనకు బయలుదేరితే ఎలాగంటూ శోకసంద్రంలో మునిగిపోతుంది. పుత్రుని మీద ఉన్న మమకారం కారణంగా ఆమె అనుమతిని నిరాకరించగా ఆమెను అనేక విధాలుగా అనునయించి జ్ఞానబోధన చేశాడు. ఈ సందర్భంలో ఆయన పిండోత్పత్తి జీవజన్మ రహస్యాలను తల్లికి చెప్పి ఈ అనుబంధాలు మోక్షానికి ఆటంకమని, దానిని వదలమని తల్లికి హితవు చెప్పాడు. శరీరం పంచభౌతికమని, ఆకాశం, గాలి, అగ్ని, పృథ్వీ, నీరు అనే ఐదు అంశాలతో చేయబడిందని, సమస్త ప్రకృతితో కన్ను, ముక్కు, చెవి, నోరు, చర్మము అనే జ్ఞానేంద్రియాల ద్వారా సంబంధం ఏర్పరచుకొని జ్ఞానం సంపాదిస్తామని, వీటి ద్వారా నేను అనే అహం జన్మిస్తుందని, ఆత్మసాక్షిగా మాత్రమే ఉంటుందని, బుద్ధి జీవుని నడిపిస్తుందని, బుద్ధిని కర్మ నడిపిస్తుందని, దాన్ని తప్పించడం ఎవరికీ సాధ్యపడదని, ఈ విషయాన్ని గ్రహించి ఎవరు పరబ్రహ్మను ధ్యానిస్తారో వారు మోక్షాన్ని పొందుతారని బోధించి ఆమె వద్ద సెలవు తీసుకొని దేశాటనకు బయలుదేరాడు.
వీరప్పయ్యాచార్యులు కర్నూలు జిల్లాలోని బనగానపల్లెకు వచ్చినప్పటికీ పదిహేనేండ్లు కూడా లేని పసివాడు. అతడొక గుట్టపై ఆ రాత్రి పరుండెను. ప్రాతకాలముననే ఆ గట్టుకెదురుగానున్న గృహము నుండి ప్రసన్నురాలైన గరిమిరెడ్డి అచ్చమ్మ గుట్టపైనున్న చిట్టివానిని ప్రశ్నించెను. ఊరు పౌరులను అడిగెను. ఆ బాలుడు పశువులు కాయునని, పశువైద్యము తెలుసునని చెప్పగా అచ్చమ్మ గారు బాలుణ్ణి పశువుల కాపరిగా ఉండమనెను. ఇప్పుడు ఆ ప్రదేశము చింతామాను మఠముగా కీర్తిగాంచెను. అచ్చమ్మ గారిచ్చిన సంగటి ముద్దను తీసుకొని వీరప్పయ్య గోవులను తీసుకొని రవ్వలకొండ ప్రాంతమునకు పోయెను. అలమందనొక చోట చేర్చి ఒక గీతను గీసెను. గోవుల గీతను దాటజాలెను. ఇక్కడనే వీరప్పయ్య గులజారముళ్ళతో తాటి ఆకులపై కాలజ్ఞానం వ్రాయుట ఆరంభించాడు. ఒకరోజు మిగతా గోపాలకులు ఈ విషయాలన్నీ చూసి భయపడి పరుగు పరుగున అచ్చమ్మ గారికి ఈ విషయాన్ని చేరవేస్తారు. మరుసటి రోజున యథావిధిగా ఆవులను తీసుకొని వెళ్ళి చుట్టూ గిరిగీసి రవ్వలకొండలో కాలజ్ఞాన రచన గావిస్తున్న బ్రహ్మం గారిని చూసి ఆశ్చర్యపోతుంది అచ్చమ్మ. ఆమె అతనిని చులకనగా చూచినందుకు తనను క్షమించమని వేడుకొనెను. జ్ఞానోపదేశం చేయవలసిందిగా అభ్యర్థించింది. అచ్చమ్మ బ్రహ్మం గారిని దర్శించుకున్న రవ్వలకొండలో ఈనాడు సుందరమైన బ్రహ్మం గారి దేవాలయం ఉన్నది. గుహలో కూర్చొని వ్రాసిన తాళపత్ర గ్రంథాలు మఠంలో నేటికి భద్రంగా ఉన్నాయి. బ్రహ్మం గారు అచ్చమాంబకు ఆమె భర్తకు యాగంటి కొండ శిఖరం మీద కాలజ్ఞానం ఉపదేశించాడు. ఇతర భక్తులు వారిని అనుసరించి ఈ ఉపదేశాన్ని వినేవారు. కావున యాగంటి సమీప పర్వత ప్రాంతమునకు ముచ్చట్ల కొండ అని పేరు వచ్చింది.